కాంగ్రెస్ పార్టీ ఎన్నికల కార్యాలయం ప్రారంభం. సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా మార్కాపురం నియోజకవర్గం podili పట్టణంలో ఏర్పాటు చేసిన కాంగ్రెస్ పార్టీ ఎన్నికల కార్యాలయాన్ని నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సయ్యద్ జావీద్ అన్వర్ సోమవారం నాడు లాంఛనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు కెవి రత్నం, సిపిఎం నాయకులు ఎం రమేష్, కాంగ్రెస్ పార్టీ podili కొనకనమిట్ల తల్లువాడు మార్కాపురం అధ్యక్షులు షేక్ నసరుద్దీన్, సుబ్బారావు, బాడేసా, షేక్ ఇస్మాయిల్, స్థానిక నాయకులు కొట్టు సుబ్బారావు, వెంకటేశ్వర రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈదా సుధాకర్ రెడ్డి గారి నాయకత్వం జిందాబాద్, జిందాబాద్, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, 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 జిందాబాద్. ఇండియా కూటమి, ఇండియా కూటమి.